నమస్తే, welcome to T V triple nine news. Kadapa జిల్లా వేంపల్లి గ్రామపంచాయతీ కార్యాలయం వద్ద పారిశుద్ధ్య కార్మికులు మరియు AITUC ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. గత పది రోజులుగా వేతనాలు ఇవిగో అవిగో అంటూ కాలయాపన చేస్తున్నారంటూ కార్మికులు ఆందోళన. ఐదు నెలల పెండింగ్ వేతనాలకు ఇవ్వకుంటే దసరా పండుగ పూట మేం పస్తులే అంటున్న కార్మికులు. కార్మికుల కష్టాలు చూసి కూడా జిల్లా పంచాయతీ అధికారులు స్పందించకపోవడం విడ్డూరంగా ఉంది అంటూ పారిశుద్ధ్య కార్మికులు ధ్వజమెత్తారు.
కట్టాలి పదిహేను నెలల పిఎఫ్ కట్టాలి, పదిహేను నెలల పిఎఫ్ ఇవ్వాలి, పెండింగ్లోని ఐదు నెలల జీతాలు. కార్మికుల పట్ల పంచాయతీ అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. పంచాయతీ కార్మికుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి. పెండింగ్లో ఉన్న ఐదు నెలల జీతాలు, పెండింగ్లో ఉన్న ఐదు నెలల జీతాలు. ఈరోజు గ్రామ పంచాయతీ వేంపల్లె పంచాయతీ కార్యాలయం దగ్గర పంచాయతీ కార్మికులందరూ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఐదు నెలల వేతనాలు తక్షణమే ఇవ్వాలని చెప్పి గత పది రోజులుగా ఆందోళన చేస్తున్న ఓ పక్క జిల్లా పంచాయతీ అధికారులు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ, ఈఓపిఆర్డి కూడా నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తున్నారు. కరెక్ట్గా పోయిన సోమవారం జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తే రెండు రోజుల్లో జీతాలు వేస్తామని చెప్పి డిపిఓ ప్రకటించినప్పటికీ పది రోజులు గడిచిపోయినా కూడా ఇవిగో వేతనాలు అవిగో వేతనాలు అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ తప్పుడు ప్రచారం చేస్తూ వేతనాలు ఇచ్చినామని చెప్పి ఒక పక్క తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. దీనికి అరికట్టాలని చెప్పి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఐదు నెలల జీతాలు తక్షణమే వాళ్ళ ఖాతాల్లో జమ చేయాలని చెప్పి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తున్నాం. బ్యాంకు ఖాతాలు ఉన్నటువంటి వారందరికీ సరి చేస్తామని చెప్పినారు, సరి చేసినారు. ఇవిగో పడతాయి అవిగో పడతాయని చెప్పి నాలుగు రోజులుగా కాలయాపన తప్ప కార్మికులకు ఒక్కరికంటే ఒక్కరికి వేతనం పడినటువంటి పరిస్థితి లేదు. గత పదహైదు నెలలుగా కార్మికుల యొక్క వేతనాల నుంచి కటింగ్ చేసినటువంటి పిఎఫ్ డబ్బులు కూడా ఇంతవరకు చెల్లించలేదు. అలాగే ఎల్ఐసి డబ్బులు కూడా మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అయిపోయిన డబ్బులు కూడా ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారు. ఇప్పటికైనా పంచాయతీ అధికారులు మొద్దు నిద్ర వీడి దసరా వస్తుంది, దాన్ని దృష్టిలో ఉంచుకొనైనా కూడా కార్మికుల యొక్క కుటుంబాలు ఈ దసరా పండుగ జరుపుకోవడానికైనా వేతనాలు చెల్లించాలని చెప్పి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తున్నాం. ప్రజలు ఏదైనా ఆరోగ్యానికి అనారోగ్యానికి గురైతే గన అది పంచాయతీ అధికారులే బాధ్యత వహించాలని చెప్పి ఏఐటీయూసీగా మరి జిల్లా అధికారులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.